హాయ్, నమస్తే, అస్సలాముఅలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? Welcome to live అండి. లైవ్లో ఉండి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. హైలో ఉండకండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. Thank you, thank you so much like చేసినందుకు. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. హైలో ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది friends. Good morning, good morning. Tea తాగారా? Welcome to live అండి. లైవ్లో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. హాయ్లో ఉండకండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ లైక్ వస్తుంది. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ లైక్ వస్తుంది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please double tap, please double tap చేయండి ఫ్రెండ్స్. హైలో ఉండకండి. ఒకసారి స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ లైక్ వస్తుంది friends. Please please double tap చేయండి. Thank you, thank you, thank you, thank you, thank you so much like ఇచ్చినందుకు. ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Good morning all. Tea తాగారా? Tea, coffee. Please double tap. Please friends, double tap చేస్తే లైక్ వస్తుంది. I love you. Thank you, thank you so much. Thank you అండి. Thank you, thank you, thank you, thank you, thank you so much. మనస్ఫూర్తిగా శుక్రియా. कैसे है आप सब? చాయ్ పీలి. అందరు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికి. టీ కాఫీ అయిపోయిందా? తాగేశారా? ఇలా ఉండకండి ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. హాయ్ హాయ్, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారు? Good morning, welcome to live. లైవ్లో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. హైలో ఉండకండి. స్క్రీన్ మీద ఒకసారి డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Please double tap. Tea అయిపోయిందా? టీ తాగారా? ప్లీజ్ లైక్ ఇవ్వండి, ప్లీజ్ అండి.
లైవ్లో ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Hi, good morning. Good morning. Tea coffee తాగారా? ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ అండి, లైవ్లో ఉంటే లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Okay, thank you.